హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హెయిర్ గురించి ఒక టిప్ చూద్దామా? హెయిర్ ఫాల్ అవ్వకుండా సిల్కీ హెయిర్ అవ్వడానికి ఒక టిప్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అండ్ హెయిర్ కూడా మంచి గ్రోత్ వస్తుంది ఫ్రెండ్స్. చూద్దామా? కలమందాని ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా తీసుకోవాలి. ఆనియన్ అండ్ అలమంద కలమంద రెండు ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి కొంచెం పేస్ట్ అనేది చాలా మెత్తగా పేస్ట్గా మంచిగా వస్తుంది. ఇలా పేస్ట్ వస్తే మనకు అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కలమంద తీసుకుంటాం కదా, దానిపైన లేయర్ అండ్ కింద లేయరు తీసేయాలి ఫ్రెండ్స్. ఇది తీసేస్తే మనకు చాలా చక్కగా లోపల ఉన్న గువ్వం అనేది వస్తుందన్నమాట. గువ్వం వచ్చిందనుకోండి, అది కొంచెము జిగురు జిగురుగా ఉంటుంది కదా, మన హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తము టోటల్ అన్నీ తీసేస్తే మనకి ఇంత వచ్చింది. అన్నీ ఉంటేనే మనకి ఇంత వచ్చింది చూడండి. చాలా కావాలి. కొంచెం 2 పీసెస్ పెద్దవి ఉంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకటే ఉందన్నమాట మాకు, ఒకటే అయినందుకు ఒకటి తీసుకున్నాను కొంచెం పెద్దది. చూడండి, ఇలా ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి అనేవి మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మనము సన్న కొంచెం మంచిగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ ఉంటుంది కదా, కొంచెం ఎక్కువసేపే పట్టాలి. అప్పుడు పేస్ట్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. అప్లై చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదా, పేస్ట్ తొందరగా అవ్వదు. కొంచెం ఒక 5 మినిట్స్ ఎక్కువనే పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పైన ఇలా చేస్తే మనకి పేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది పేస్ట్. దీంట్లోకి మనం డైలీ యూజ్ చేసుకునే ఆయిల్ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేసుకుంటే మనకి హెయిర్కి అప్లై చేస్తాం కదా, హెయిర్ కూడా మంచిగా వస్తుందన్నమాట. హెయిర్ ఆయిల్ అప్లై చేసినట్టు ఇది అప్లై చేసినట్టు చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. చూడండి, నేను మా పాపకు పెడుతున్నాను. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా మంచిది. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఆయుర్వేదిక్ టైపేలే అండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇలా మసాజ్ చేస్తున్నట్టు మనము అప్లై చేయాలి స్కాల్ఫ్కి. స్కాల్ఫ్కి అప్లై చేస్తే మనకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం పేస్ట్ ఆనియన్ కదండి, చల్లగా ఉంటుంది కదా. మా పాప కొంచెం చల్లగా ఉందని కొంచెం భయపడుతూ ఉందన్నమాట, ఏంటి ఇంత చల్లగా ఉంది మా అనుకుంటూ. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తము లోపల నుండి స్కాల్ఫ్ నుంచి ఇలా అంటూ ఉండాలి. అప్లై చేస్తుంటే మనకు చాలా బాగా వస్తుందన్నమాట. హెయిర్ ఫాల్ అనేది ఉండదు, లోపలికి దిగుతుంది కదా. నెక్స్ట్ నేను అప్లై చేసుకుంటున్నాను. నా హెయిర్ కొంచెం లాంగ్ కదండి, నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి మేము ఇలానే అప్లై చేస్తూ ఉంటాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ పెట్టేది ఫ్రెండ్స్, అందుకే మాకు ఇంత లాంగ్ హెయిర్. ఇది మొత్తం అప్లై చేయాలి, లాస్ట్ కొనలకు కూడా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఒక 1 అవర్ ఇలా పైకి కట్టేసుకొని అలానే ఉంచుకోవాలి. మంచిగా హెయిర్కి పట్టుకుంటుందన్నమాట. పట్టుకున్న తర్వాత మనకి హెయిర్ అనేది ఊడిపోకుండా సిల్కీగా మంచిగా ఉంటుంది. తర్వాత తల స్నానం చేసేసుకోవాలి, నార్మల్ మనం యూజ్ చేసుకునే షాంపూతోటే. ఇలా వచ్చేస్తుంది చూడండి, హెయిర్ ఎంత బాగా సిల్కీగా అయ్యిందో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ గురించి మాత్రం చాలా చక్కగా చేసుకోవచ్చు. కొంచెం అది కొంచెం రిస్కీ పని అని అనుకోకుండా తొందరగా అవుతుంది. కలమంద పొట్టు తీయడమే కొంచెం రిస్క్, కానీ చాలా బాగుంటుంది. చెయ్యండి, ట్రై చేయండి. చూడండి ఫైనల్గా నా జుట్టు అండి ఇది. Thank you. Please like, share and subscribe to my channel. Thank you.